Hello అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు వీడియోలో సొరకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి నెయ్యితో ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సొరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దామా? దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుని వీటన్నిటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకుని అందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, అదేవిధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసుకుని కొంచెం కొత్తిమీర, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని వీటన్నిటిని కూడా మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి అందులోకి ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. ఇవి మనకి చల్లారేలోపు ముందుగా మనం మిక్సీ జార్లోకి తీసుకున్న వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకే చల్లారిన సొరకాయ ముక్కలు, టొమాటో ముక్కలు వేసేసుకుని రుచికి తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ రకంగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకుందామండి. ఏ పచ్చడికైనా కూడా ఎక్స్ట్రా ఫ్లేవర్ని యాడ్ చేయాలంటే తాలింపు వేసుకుంటేనే కదా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులోకి 2 స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకుని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మీడియం ఫ్లేమ్లో తాలింపుని బాగా వేయించుకుని పచ్చళ్ళలో వేసేసుకుని ఒక్కసారి కలుపుకుని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కువగా స్పైసీగా తినాలి అన్నట్టు మనకి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి టైంలో ఇలా వేడివేడి అన్నంలోకి కారం కారంగా ఇలాంటి రోటి పచ్చడిని చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ పచ్చడిని మీకు ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.